సార్వత్రిక ఎన్నికల ఓట్ల లెక్కింపు జరగనున్న నేపథ్యంలో కాకినాడ జేఎన్టీయూకే లెక్కింపు కేంద్రం పరిసర ప్రాంతాల్లో ట్రాఫిక్ మళ్లించడం జరిగిందని కాకినాడ డీఎస్పీ డాక్టర్ కె హనుమంతరావు తెలిపారు.
కాకినాడ డీఎస్పీ కార్యాలయంలో ఆయన మీడియాతో మాట్లాడుతూ పిఠాపురం వైపు నుంచి వచ్చే వాహనాలు తిమ్మాపురం వై జంక్షన్ నుండి ఏడీబీ రోడ్డు మీదుగా సామర్లకోట కాకినాడ రోడ్డు మీదుగా ఇంద్రంపాలెం బ్రిడ్జి మీదుగా ప్రయాణించాలన్నారు. అమలాపురం నుండి వచ్చే వాహనాలు ఇదే రీతిలో రావాలన్నారు. భానుగుడి ఎస్పీ కార్యాలయం సమీపంలోని అపార్ట్మెంట్ వాసులు రామ్ కోసా మీదుగా మాత్రమే అనుమతితో ప్రయాణించాలన్నారు. కౌంటింగ్ ఏజెంట్లు అభ్యర్థులకు నిబంధనల మేరకు సడలింపు ఉంటుందన్నారు. వారికి కేటాయించిన ప్రదేశాల్లో మాత్రమే వారి వాహనాలు పార్కింగ్ చేసుకోవాలని సూచించారు. ఏజెంట్లు కౌంటింగ్ జరిగే రోజు ఉదయం ఏడు గంటల లోపుగా కౌంటింగ్ కేంద్రాలకు చేరుకోవాలని, తర్వాత వచ్చిన వారిని అనుమతించమని స్పష్టం చేశారు.
ఉదయం నుంచి కౌంటింగ్ ప్రక్రియ ప్రారంభమవుతుంది. కాకినాడ జిల్లాకు చెందిన ఏడు అసెంబ్లీ నియోజకవర్గాలు, దానికి సంబంధించిన పార్లమెంటరీ ఓటింగు, అట్లాగే పోస్టల్ బ్యాలెట్ అన్నీ కూడా మన జవహర్లాల్ నెహ్రూ టెక్నాలజికల్ యూనివర్సిటీ కాకినాడ క్యాంపస్లో ఉన్నదన్న విషయం మనందరికీ తెలుసు. అట్లాంటి ముఖ్యమైన ఎన్నికలకు సంబంధించిన ఓట్ల లెక్కింపు కార్యక్రమాన్ని సజావుగా ఎలక్షన్ కమిషన్ ఉత్తర్వులకు లోబడి బందోబస్తు ఏర్పాట్లు నిర్వహించడం జరిగింది. అందులో భాగంగా వివిధ ప్రాంతాల నుంచి వచ్చే సాధారణ ప్రజలు, అట్లాగే ఎన్నికల ప్రక్రియలో భాగంగా అనుమతించబడిన క్యాండిడేట్స్, వారికి సంబంధించిన కౌంటింగ్ ఏజెంట్లు ఎట్లా రావాలి, ఏ మార్గంలో రావాలి, ఎక్కడ వరకు రావాలి అనే విషయాలను తెలియపరచడానికి మిమ్మల్ని అందరినీ ఆహ్వానించడం జరిగింది. నాలుగో తారీఖు ఉదయం మనకి కత్తిపూడి వైపు నుంచి, అంటే పిఠాపురం మీదుగా వచ్చే తుని, జగ్గంపేట, అట్లాగే పత్తిపాడు, పిఠాపురం అసెంబ్లీ నియోజకవర్గాలకు సంబంధించిన కౌంటింగ్ ఏజెంట్లు అందరూ నాగమల్లితోట జంక్షన్ వద్ద ఉన్న కౌంటర్స్ దగ్గరికి వచ్చి అక్కడ వారికి ముందే జారీ చేయబడిన అనుమతి పత్రాలు, అంటే ఐడెంటిటీ కార్డ్స్ని, పాసెస్ని చూపించి వారు అక్కడి నుంచి జేఎన్టీ గేట్ మెయిన్ గేట్ దగ్గరికి వస్తారు.
అట్లాగే కాకినాడ రూరల్, కాకినాడ టౌన్ పట్టణానికి సిటీకి సంబంధించిన ఏజెంట్లు లేదంటే వేరే ఈ ఏడు సెగ్మెంట్కి చెందిన ఏజెంట్లు ఎవరన్నా కాకినాడ పట్టణంలోంచి సిటీలోంచి కనుక ఎవరన్నా కౌంటింగ్ సెంటర్కి చేరాలనుకుంటే భానుగుడి సెంటర్ దగ్గరలో ఉన్న ఆర్మ్డ్ రిజర్వ్ లైన్స్ ఎక్కడైతే ఉన్నాయో అక్కడ మనం స్ట్రాంగ్ బ్యారికేటింగ్ పెట్టుకుని అక్కడ వాళ్ళందరినీ రిసెప్షన్ రిసీవ్ చేసుకుని వాళ్ళని మాత్రం మనం టువర్డ్స్ జేఎన్టీయూ అలౌ చేస్తాం. ఇప్పుడు నాగమల్లితోట జంక్షను, అట్లాగే ఆ చివర స్పోర్ట్స్ అథారిటీ ఉన్న స్టేడియం గ్రౌండ్ ఉంది టువర్డ్స్ ఈస్ట్ సైడ్, అట్లాగే రామ్కోసా గెస్ట్ హౌస్ ఉంది. అక్కడి నుంచి మళ్ళీ ఓల్డ్ మన పోలీస్ ఆఫీస్, ఓల్డ్ డిపిఓ ఉంది కదా, అక్కడ వరకు ఈ నాలుగు సరిహద్దుల్లో మధ్యలో ఉన్న జేఎన్టీయూ క్యాంపస్ అంతా కూడా రేపటికి ప్రొటెక్టెడ్ ఏరియా. అందులోకి ఎలక్షన్ ప్రాసెస్కి సంబంధించిన అధికారులు, వ్యక్తులు మినహా మరి ఎవ్వరికీ కూడా అందులోకి ప్రవేశం ఉండదు. నాగమల్లితోట జంక్షనే లాస్ట్ పాయింట్ కామన్ మ్యాన్ రేపు రావటానికి. నాగమల్లితోట జంక్షన్ నుంచి భానుగుడి వైపు కానీ, నాగమల్లితోట జంక్షన్ నుంచి అటు ఆర్టీఏ ఆఫీస్ వైపు వెళ్ళటం కానీ, అట్లాగే ఆ స్టేడియం దగ్గర నుంచి రామ్కోసా గెస్ట్ హౌస్ రావటం కానీ, రామ్కోసా గెస్ట్ వైపు గెస్ట్ హౌస్ వైపు నుంచి మళ్ళీ తిరిగి మన ఎస్పీ గారి ఆఫీస్ దగ్గరికి ఆ రోడ్లోకి రావటానికి కానీ పూర్తిగా నిషేధించడం అయింది. ట్రాఫిక్ ఆంక్షలు ప్రైవేటు భవనాలలో ఉన్న నివసించే వారందరికీ కూడా మనం తగు సూచనలు నోటీసు ద్వారా, చట్టబద్ధమైన నోటీసుల ద్వారా సూచనలు చేయటం అయింది. అందులో సూచనలు ఏంటంటే అదర్ దాన్ ఇన్మేట్స్, ఆ ఇళ్లలో ఉండే నివాసం ఉండేవాళ్ళు మినహా ఎవరికి కూడా ఆశ్రయం ఇవ్వకూడదు ఈ రోజు నుంచి రేపు ఎల్లుండి వరకు. ఎందుకంటే అది కౌంటింగ్ సెంటర్కి దగ్గరలో ఉంటుంది కాబట్టి అటువంటివన్నీ కూడా ఇచ్చిన నిబంధనలు దాటద్దు అని వాళ్ళందరికీ సూచనలు చేయడం జరిగింది. ఇప్పుడు ఏజెంట్స్ ఎవరైతే అటు పిఠాపురం వైపు నుంచి కానీ ఇటు కాకినాడ సిటీలోంచి కానీ జేఎన్టీయూ గేట్ దగ్గరికి ఎవరైతే వస్తారో వాళ్ళకి జేఎన్టీయూ మెయిన్ గేట్ ఎదురుగుండా ఐటీఐ క్యాంపస్ ఉంది, గవర్నమెంట్ ఐటీఐ మీకు అందరికీ తెలుసు. ఐటీఐ క్యాంపస్లోనూ దాని పక్కన ఎగ్జిబిషన్ గ్రౌండ్స్ ఉన్నాయి. ఆ రెండిట్లో దీనికి సంబంధించిన ఏజెంట్స్కి సంబంధించిన పార్కింగ్ అక్కడ ఇవ్వటం జరిగింది. మెయిన్ గేట్ దగ్గర క్యాండిడేట్స్గా అనుమతి పొందిన వారు ఎవరైతే వస్తారో వారు కౌంటింగ్ సెంటర్ దగ్గరలోకి ఏ విధమైన పేలుడు పదార్థాలు కానీ మాదక ద్రవ్యాలు కానీ ఏవి తీసుకుని రాకూడదు. అట్లాగే వాళ్ళ దగ్గర ఎలక్ట్రానిక్ పరికరాలు ఏమీ తీసుకుని రాకూడదు. కమిషన్ నిర్దేశించిన బాల్ పాయింట్ పెన్ను, వైట్ పేపర్స్తో మాత్రం వాళ్ళ లెక్కింపులను నమోదు చేసుకోవడానికి వారికి మాత్రమే అనుమతించబడతారు. అటువంటి ఏమైనా వస్తే జేఎన్టీయూ మెయిన్ గేట్ దగ్గరే తనిఖీ చేసి అవన్నీ రిమూవ్ చేయడం జరుగుతుంది. అట్లాగే ఖచ్చితంగా బ్రెత్ అనలైజర్ పెట్టి ఎవరన్నా డ్రంకన్ కండిషన్లో ఉంటే వారి ఆ కండిషన్ ఆ టెస్ట్లో రిపోర్ట్ నెగిటివ్ వస్తేనే వాళ్ళు లోపలికి వెళ్తారు. బ్రెత్ అనలైజర్ రిపోర్ట్ ఎవరన్నా పాజిటివ్ వస్తే వాళ్ళకి అనుమతి ఉన్నా సరే వాళ్ళని ఆపేయడం జరుగుతుంది. సో ఇది ఇప్పుడే దానికి సంబంధించిన అనుమతి పత్రాలు పొందిన అందరూ ఆ ఆ విషయాన్ని గుర్తుంచుకోవాలని కోరుతున్నాం. అట్లాగే నాగమల్లితోట జంక్షన్ దగ్గర, అట్లాగే ఇటు పక్కన భానుగుడి జంక్షన్ దగ్గర ఏఆర్ లైన్స్ దగ్గర మనం ఏదైతే లోపలికి వెళ్ళే వాళ్ళని తనిఖీలు చేస్తామో అక్కడికి దయచేసి ఈ క్యాండిడేట్స్ కానీ ఏజెంట్స్ కానీ అందరూ సహకరించాలి. ఎవరికైతే అనుమతి ఉందో వారు మాత్రమే కారులో రావాలి, కానీ వారితో పాటు కొంతమంది అనుమతి లేని వాళ్ళని తీసుకొస్తే ఆ కారులో మేము పార్కింగ్లో కూర్చుంటామంటే ఎలవ్ చేయడం జరగదు. వారిని మేము అక్కడ దింపితేనే వీరు లోపలికి వెళ్తారు. సో అటువంటి ఇన్కన్వీనియన్స్ లేకుండా ఏజెంట్స్ కానీ ఎలక్షన్ ప్రాసెస్లో ఉండే ఏజెంట్స్ వాళ్ళందరూ కూడా సహకరించాలి క్యాండిడేట్స్. అట్లాగే కౌంటింగ్ ప్రాసెస్లో ఉండే స్టాఫ్ ఉంటారు, అధికారులు సిబ్బంది ఉంటారు. వాళ్ళ పార్కింగ్ వాళ్ళ వెహికల్స్ని వాళ్ళను కూడా జేఎన్టీయూ మెయిన్ గేట్ దగ్గర రప్పించి వాళ్ళందరినీ తనిఖీ చేసి లోపలికి తీసుకెళ్తారు. వాళ్ళ వెహికల్స్ ఎక్కడైతే రెస్పెక్టివ్ ప్లేసెస్ ఉన్నాయో అక్కడ పెట్టేస్తారు. ఏది సెంటర్ ఏదైతే ఉందో సెంటర్ పక్కన వాళ్ళకి అలాట్ చేయడం జరిగింది. క్యాండిడేట్స్ మాత్రం బయట పక్కన ఐటీఐ గ్రౌండ్, ఎగ్జిబిషన్ గ్రౌండ్స్లో జరిగింది. ఒక్క పెద్దాపురం అసెంబ్లీ సంబంధించిన కౌంటింగు మనకి స్టేడియంలో మల్టీపర్పస్ స్టేడియం, ఇండోర్ స్టేడియంలో ఉంది. అది మనకి ఈ మెయిన్ క్యాంపస్కి నార్థన్ డైరెక్షన్లో ఉంటుంది. అందుకని నాగమల్లితోట జంక్షన్ నుంచి పెద్దాపురంకి సంబంధించిన వాళ్ళందరూ లెఫ్ట్ సైడ్కి అనుమతించబడుతుంది. వాళ్ళకి డిస్ట్రిక్ట్ స్పోర్ట్స్ అథారిటీ గ్రౌండ్లో వాళ్ళు పార్కింగ్ చేసుకుంటారు. పార్కింగ్ చేసుకునే ముందు ఈ ఏజెంట్స్ని మెయిన్ గేట్ దగ్గర డ్రాప్ చేసి పార్కింగ్ అక్కడికి వెళ్ళిపోతారు. సో ఈ విషయాలు, ఈ సూచనలు గమనించాలి. అట్లాగే ఈ పాత్రికేయ సోదరులందరూ కూడా వారి వారి వాహనాలన్నీ కూడా నియర్ బై వాళ్ళ బ్యాగ్స్ అవన్నీ ఎక్కడైతే ఉన్నాయో మీకంటూ ఒక సెపరేట్ ప్లేస్ ఒకటి కేటాయించారు.